హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ ఒక మంచి పాసివ్ ఇన్కమ్ గురించి మాట్లాడదాము. చాలా మంది కూడా జాబ్ చేస్తూ ఒక సెకండ్ సైడ్ హసల్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఒక second source of income build చేసుకోవడానికి అనమాట. సో ఇవాళ అలాంటిదే ఒక ఐడియా గురించి మాట్లాడదాము. ఈ మన వెబ్సైట్ ఎప్పుడైతే ఏదైతే మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నామో ఆ వెబ్సైట్ని యూస్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఒక డీసెంట్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ మనం చూస్తుంది వెబ్సైట్ పేరు వచ్చేసి shrinkme dot io అనమాట. ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత హోమ్ పేజ్లోనే మనకు దీనికి సొల్యూషన్ ఏంటి అనేది కనిపిస్తుంది. Short and U R Ls and earn money అనమాట. సో చాలామంది కూడా ఎవ్రీడే మీరు అఫిలియేట్ మార్కెటింగ్ ఇంతకుముందు చూసుంటారు, లేదు అంటే యూట్యూబ్ లింక్స్ షేర్ చేస్తూ ఉంటారు చాలామంది. ఇలా కాంటెంట్ సజెషన్ కావచ్చు, లేదంటే అఫిలియేట్ మార్కెటింగ్ కావచ్చు, ఇలా చాలా బిజినెస్ ఆన్లైన్ బిజినెస్లో మీరు ఈ లింక్స్ అనేది డైలీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. వాట్సాప్లో అయినా టెలిగ్రామ్లో అయినా ఎక్కడైనా సరే లింక్స్ ఫార్వర్డ్ చేయడం వల్ల ఏంటంటే ఏదైనా ఒక ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ ఛానల్ అయినా అలాంటప్పుడు ఏంటంటే మీరు లింక్ వచ్చేసి ఇక్కడ మా మీ లింక్ని షార్ట్ అండ్ వేలో చేసుకొని అందులో అందులో ద్వారా ఎవరైనా ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఫస్ట్ మనకు అక్కడ ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఆ అడ్వర్టైజ్మెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే మీరు పంపించిన లింక్ దగ్గరికి అది డైరెక్ట్గా రీడైరెక్ట్ అవుతుంది కాబట్టి అక్కడ నుంచి కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మనకు యూట్యూబ్లో యావరేజ్ సిపిఎం ఎంత అయితే ఉంటుందో దానికంటే టూ టు త్రీ టైమ్స్ ఇక్కడ మనకు ఎక్కువ ఉంటుంది అనమాట సిపిఎం వచ్చేసి. అవన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఇక్కడ వచ్చేసి ఎంత మనం సంపాదించవచ్చు, ఎలా ఇది నడుస్తుంది అంటే ఫస్ట్ వచ్చేసి మీరు సైన్అప్ చేసి మీ అకౌంట్ ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత లింక్ ఇక్కడ వచ్చి కాపీ మీరు చేస్తే పేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక షార్ట్ లింక్ వస్తుంది. ఆ షార్ట్ లింక్ని మీరు మళ్ళీ కాపీ చేసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ మీరు షేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే దాని తర్వాత ఎంతమంది దాన్ని క్లిక్ చేస్తే అంత డబ్బులు అనేది ఇక్కడ మనకు మన అకౌంట్లోకి వస్తాయి. ఇప్పుడు దీంట్లో మనకు పే అవుట్ రేట్ ఎలా ఉంటుంది అండ్ రెఫరల్ బోనస్ కూడా ఉండబోతుంది. ట్వంటీ పర్సెంట్ అనేది ఇక్కడ మనకు రెఫరల్ బోనస్ ఇస్తారనమాట. మీ లింక్ ద్వారా ఎవరైనా వేరే వాళ్ళు కూడా ఇది చేయాలనుకుని వాళ్ళు కూడా జాయిన్ అవుతే ఏంటంటే మనకు ట్వంటీ పర్సెంట్ వరకు ఇక్కడ రెఫరల్ బోనస్ వస్తుంది. అండ్ మనకు డాష్ బోర్డ్లో డీటెయిల్డ్ స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ అనేది చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ మెంబర్స్ మీ లింక్ మీద క్లిక్ చేశారు, అందులో నుండి ఎంతమంది యాడ్స్ చూసారు, అందులో నుండి ఎంతమంది యాడ్స్ చూడలేదు, ఎంతమంది ఆ యాడ్ మీద క్లిక్ చేశారు, అవన్నీ స్టాట్స్ కూడా ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి కూడా పే అవుట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఈ వెబ్సైట్ వచ్చేసి మనకు హైయెస్ట్ సిపిఎం ఆఫర్ చేస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో ఆ కంట్రీని బట్టి, జాగ్రఫిక్ లొకేషన్ని బట్టి సిపిఎం అనేది ఉంటుంది. సిపిఎం అంటే ఎవరికైతే తెలియదో కాస్ట్ పర్ మైల్ అనమాట. అంటే ప్రతి థౌజండ్ వ్యూస్కి, ప్రతి థౌజండ్ క్లిక్స్కి ఎంత రెవెన్యూ మనకు జనరేట్ అవుతుంది అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. మనకి ఎంత డబ్బులు వస్తాయి అంటే ఫస్ట్ ఇక్కడ మనకు హోమ్ పక్కన పే అవుట్ రేట్స్ ఉంది, దానిపైన క్లిక్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అనేది ఇక్కడ మనకు కనబడతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా ప్రైజెస్ మనం చూసుకుంటే ఇండియాలో వచ్చేసి మనకు ప్రస్తుతానికి ఫోర్ పాయింట్ వన్ డాలర్స్ ఇస్తున్నారు. ఎంత అంటే అర్నింగ్స్ పర్ థౌజండ్ వ్యూస్ అనమాట. ఎవ్రీ థౌజండ్ వ్యూస్కి ఫోర్ పాయింట్ వన్ డాలర్స్ అనేది ఇండియాకి, ఇండియా జాగ్రఫిక్ లొకేషన్కి పే చేస్తున్నారు. కొంతమంది అమెరికా కోసమో లేదంటే వేరే దేశాల కోసం కూడా యూట్యూబ్ వీడియోస్ కానివ్వండి, అక్కడ ఆ చోట్ల అఫిలియేట్ మార్కెటింగ్ కానీ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఎక్కువ పే అవుట్ అనేది ఇక్కడ లభిస్తుంది అనమాట. Up to twenty two dollars and minimum eleven dollars నుంచి అప్ టు ట్వంటీ టూ డాలర్స్ దాకా ఇక్కడ మనకు వేరే ఫారిన్ కంట్రీస్లో అక్కడ సిపిఎం రేట్స్ ప్రస్తుతం నడుస్తాయి అనమాట. ఇండియాలో వచ్చేసి ఫోర్ పాయింట్ వన్ డాలర్స్ అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీళ్ళ వెబ్సైట్ మీద మీరు పూర్తిగా చూసుకోవచ్చు, వాళ్ళ సపోర్ట్కి ఈమెయిల్ రాయవచ్చు, వాళ్ళతో కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. అంతేకాకుండా అకౌంట్ క్రియేట్ చేయాలి అంటే ఇక్కడ రిజిస్టర్ అని ఒక ఆప్షన్ ఉంది. ఈ రిజిస్టర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీ అకౌంట్ని మీరు ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. యూజర్ నేమ్ ఒకటి మీరు మీ సొంత యూజర్ నేమ్ టైప్ చేసుకుని ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్ అవన్నీ అదంతా క్రియేట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా లాగిన్ చేసి మీ వర్క్ని ఇక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ వెబ్సైట్ని ఒకసారి చెక్ చేయండి. నేను కూడా ఈ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు మన హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.